Hi all, welcome to my channel Sharmitha vlogs. ఏంటి పొద్దు పొద్దున్న ఇడ్లీ వేయడం కూడా చూపించాలా, మాకు తలనొప్పి అనుకుంటున్నారా? ఏం లేదండి, పొరుగింట్లో పెళ్ళి పొత్తు కడుపులో తీపి అన్నట్టుంది. సో మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళి వచ్చేపాటికి దోశలు వేసి అట్టి పెట్టమన్నాడు. నేను నిన్న దోశ పిండి నానేయలేదని చెప్పలేదు, సైలెంట్గా అంటే నా పని నేను చేసుకుంటూ ఉండిపోయాను అనమాట. సో వచ్చేపాటికైతే నేను ఇడ్లీ వేసి పెట్టేశాను. సో వచ్చి ఆయన బ్రష్ చేసి రెడీ అయ్యి టిఫిన్ పెట్టమంటే ఇడ్లీ వేసి ఇచ్చేసాను. సో రియాక్షన్ ఇంకా చూడాలి. నేను దోశ ఏమన్నాను కదా, ఇడ్లీ ఏంటి రోజు ఇడ్లీ ఇడ్లీ అయినా దోశ ఏమన్నాను కదా అని చెప్పేసి. సో పాపతో అవ్వదు, మిక్సీ పట్టాలంటే చాలా టైం పట్టింది కదా, దోశ బెటర్, అందుకే నేను నిన్న ఇడ్లీకి నానేసాను, ఈసారి దోశ వేస్తాలే అని చెప్పాను. సో అయినా ఇడ్లీ ఎంత తిన్నా బోర్ కొట్టిద్దా చెప్పండి. సర్లేండి, ఆయనకి దోశ తినాలనిపించింది అనుకుంటా, తిని తిని బోర్ కొట్టి. సో చూడండి ఎంత చక్కగా పొంగుతాయో, పిండి అయితే సూపర్గా పొంగింది. నైట్ అయితే నేను మిక్సీ పట్టేసి ఇడ్లీ పిండి కలిపి పెట్టాను, మార్నింగ్కి మంచిగా పొంగింది. సో దానిలో నిన్న చెప్పాను కదా వీడియోలో, వీడియో ఛానల్లో అయితే పోస్ట్ చేసేసాను, ఒకసారి చూడకపోతే నేను కింద దొండకాయ పచ్చడి లింక్ ఇస్తా, వెళ్ళి చూసేయండి. సూపర్ కాంబినేషన్, టేస్ట్ అదిరిపోయింది. ఇడ్లీ చూడండి మెత్తగా తెల్లగా పువ్వుల్లా వచ్చినాయి కదా. సో ఇడ్లీ గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉంటారులేండి. సో ఇంకా తీసేసి ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసాను. టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నారు కాంబినేషన్ దొండకాయ పచ్చడితో. మరి దోశ కావాలన్నారు కాబట్టి దోశ కూడా వెయ్యి రేపు అని అన్నారు. సో ఇంకా ఇడ్లీ పిండి అయిందాక దోశ లేదని చెప్పేసా. Please subscribe my channel. Bye bye.